Back to news. A P C M Chandrababu ఇవాళ కూడా తన సొంత నియోజకవర్గం కుప్పంలోనే పర్యటిస్తున్నారు. రాత్రి are and B guest house లో బస చేసిన ఆయన మరి కాసేపట్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో నియోజకవర్గ అభివృద్ధిపై అధికారులతో సమీక్షించనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి పది నిమిషాలకు హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరి వెళ్తారు సీఎం చంద్రబాబు. ఇక నిన్న కుప్పంలోనే పర్యటించిన చంద్రబాబు మళ్లీ జన్మ అంటూ ఉంటే కుప్పం ముద్దుబిడ్డగానే పుడతానని చెప్పారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తరువాత తొలిసారి కుప్పంలో పర్యటించారు. చంద్రబాబుకు కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబు వచ్చే ఐదేళ్లలో కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటానని తెలిపారు. ఇక ఈ రోజు కుప్పంలో చంద్రబాబు పర్యటనకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి మురళి మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి,
సంజయ్, అంటే కుప్పంలో రెండో రోజు CM Chandrababu పర్యటన మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది. ప్రస్తుతం ఆయన ఆర్అండ్బి అతిథి గృహంలో మరి కాసేపట్లో బయటకు రాబోతున్నారు. ఈ నేపథ్యంలో మొదటి కార్యక్రమంగా ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతి పత్రాలు స్వీకరించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సీఎం చేయబోతున్నారు. దాదాపు గంట నుంచి గంటన్నర పాటు ఈ వినతి పత్రాల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఆర్అండ్బి అతిథి గృహం ముంగిట ఉన్నాము. అంటే కొంతమంది వినతి పత్రాలు స్వీకరించిన వారినంతా కూడా లోపలికి అనుమతిస్తూ ఉన్నారు. పెద్దగా నాయకులను అయితే లోపలికి అనుమతించట్లేదు. మరి కాసేపట్లోనే చంద్రబాబు నాయుడు స్వయంగా బయటకు రాబోతున్నారు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతి పత్రాలు స్వీకరించి అక్కడికక్కడ వాటిని పరిష్కరించేందుకు వినూత్న పద్ధతిలో ఆయన పనిచేయబోతున్నారు. దీని తర్వాత ప్రధానంగా ఇవాళ పెద్దగా పర్యటనలు ఏం లేకపోయినా కేవలం రెండు కార్యక్రమాలు మాత్రమే. ఒకటి ఇక్కడ ఒక ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో అధికారులతో సమీక్ష, అట్లాగే పిఈఎస్ మెడికల్ కళాశాలలో పార్టీ నేతలతో సమీక్ష. ఈ రెండు కార్యక్రమాలు మాత్రం సాయంత్రం నాలుగు వరకు ముగించుకొని నాలుగు తర్వాత ఆయన తిరిగి హెలికాప్టర్ ద్వారా బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి ఇంటికి వెళ్ళిపోబోతున్నారు. అంటే రెండవ రోజు సాధారణంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలు కూడా కలిగి తిరిగే ప్రయత్నం చేస్తారు. కానీ బహుశా ఒక టైట్ షెడ్యూల్ వల్ల పర్యటన రెండు రోజుకే కుదించారు. రెండవ రోజు మాత్రం పూర్తిగా అంటే కేవలం ప్రజల నుంచి వినతి పత్రాల స్వీకరణ కార్యక్రమం ప్రధానమైంది. దీని తర్వాత పార్టీ కేడర్తోనూ అధికారులతోనూ సమీక్ష తర్వాత తిరిగి ఆయన సాయంత్రం నాలుగు నాలుగున్నర కల్లా ఇక్కడి నుంచి తిరిగి ఇంటికి పయనం కాబోతున్నారు. మొత్తంగా రెండో రోజు పర్యటన విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులు, అధికార యంత్రాంగం పెద్ద పెద్ద ఎత్తున రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, మొత్తం ఆర్అండ్బి అతిథి గృహం బయట పెద్ద ఎత్తున దాదాపు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు కుప్పం, రామకుప్పం, శాంతిపురం, గుడిపల్లె ఈ నాలుగు మండలాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఆర్అండ్బి అతిథి గృహానికి రావడం జరిగింది. అనేక సమస్యలు తీసుకొని వాటిని పరిష్కరించేందుకు ఆయన్ని వేడుకునే ప్రయత్నం చేయబోతున్నారు. నాలుగు మండలాల నుంచి పార్టీ కేడరు, సామాన్య ప్రజానీకం, అట్లాగే అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే రెండవ రోజు చంద్రబాబు నాయుడు పర్యటన ప్రారంభం కాబోతుంది. మనం నిన్న చూసాం, ఆయన చాలా భావోద్వేగంతో మాట్లాడారు. కుప్పంతో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. మొత్తంగా ఇప్పటికీ ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే, ఎనిమిది సార్లు ఎమ్మెల్యే గెలిస్తే ఏడు సార్లు కుప్పం నుంచే ఆయన ఎమ్మెల్యే అయినారు. ఈ నేపథ్యంలో కుప్పం ప్రజలు తనను ఇంతగా ఆదరించినారు, ఇంతగా ప్రేమించారు, వారి అభిమానాన్ని తాను జీవితాంతం మర్చిపోలేను, వారి రుణం తీర్చుకుంటాను ఈ ఐదేళ్ళు అంటూ కూడా చాలా భావోద్వేగంగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఐదేళ్లు ఈవెన్ కుప్పంకి ఆయన వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, మనకు తెలుసు పాత విషయాలంతా కూడా.
మురళి
చివరికి ఆయన పైన కేసులు పెట్టారు. ఈ నేపథ్యంలో ఆయన ఆ అంశాలను గుర్తు చేసుకుని కొంత భావోద్వేగానికి గురయ్యారు. సంధ్య,
మురళి మనం చూస్తూ ఉన్నాము, అంటే ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వినతులు ఇవ్వడానికి వేచి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఎంతసేపట్లో చంద్రబాబు వీళ్ళందరినీ కూడా మీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
షెడ్యూల్ ప్రకారం సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాలకి, అంటే మరికొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆయన బయటకు రాబోతున్నారు. ఇక్కడికి వచ్చి ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతి పత్రాలు స్వీకరిస్తారు. మొత్తం ప్రధానంగా కుప్పం నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి ప్రజలే కాకుండా చుట్టుపక్కల పలమనేరు నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు సీఎంను కలిసి తమ సమస్యలు చెప్పుకునేందుకు రాబోతున్నారు. ఇందుకు సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ బారికేడ్స్ ఏర్పాటు చేశారు, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా ఒక అంటే అప్లికేషన్ టు అప్లికేషన్ చాలా క్షుణ్ణంగా పరిశీలించి వీలైతే అక్కడే పరిష్కరించే వాటిని ఆ తక్షణం అదే స్పాట్లో పరిష్కరించే ప్రయత్నం చేయబోతున్నారు. లేక ఆ సమస్య పరిష్కరించదగ్గ అధికారిని వారికి అనుసంధానం చేయబోతున్నారు. మొత్తంగా ఒక దాదాపు గంట గంటన్నర పాటు ఈ ప్రజా వినతులు స్వీకరించే కార్యక్రమం ఆర్అండ్బి అతిథి గృహంలో కొనసాగబోతోంది. నిజానికి విపక్ష నేతగా వచ్చినప్పుడు కూడా, అంతకుముందు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కూడా ఎప్పుడూ కూడా ఆర్అండ్బి వద్ద ఈ స్థాయిలో పబ్లిక్ ఆయన్ని చూడడానికి కానీ కలవడానికి కానీ వచ్చిన సందర్భాలు లేదు. కానీ ఈవేళ నాలుగోసారి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ప్రజానీకం ఆయన చూడడానికి రావడం జరిగింది. నిన్న కూడా ఏదో కుప్పం నడిబొడ్డు జరిగిన బహిరంగ సభ అశేష ప్రజానీకం ఆ సభకు హాజరైనారు.
ఓకే
కొద్దిగా వరుణుడు ఇబ్బంది కలిగించిన ఆ తర్వాత సభ సాఫీగా సాగిపోయింది. మొత్తం మీద మరి కాసేపట్లోనే రెండో రోజు పర్యటన ప్రారంభం కాబోతుంది. ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించి రెండో రోజు పర్యటన ప్రారంభించబోతున్నారు CM Chandrababu Naidu. Sandhya.
Right Murali.